Welcome to Purna's kitchen. ఈరోజు నేనండి కొబ్బరి కారంతో కాకరకాయ కారపకాయ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇలా కాకరకాయలని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని కాస్త చీల్చుకుని అడుగున కాసిన ఒక గ్లాసు నీళ్ళు పోసి ఉప్పేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు కొబ్బరి అవి చల్లారేలోపు కొబ్బరి కారం తయారు చేసుకుందాం. దానికి ఒక మూడు చిప్పలు కొబ్బరికాయలు పచ్చి ఎండు కొబ్బరి చిప్పలు తీసుకుని దాంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై ఎండు మిరపకాయలు, ఒక గుప్పెడు చిన్నుల్లిపాయలు, ఒక చిన్న అరకప్పు పుట్నాల పప్పు, తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం కలర్ కోసం కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడం అండి. ఇది చాలా కలర్ఫుల్గా అండ్ స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కారము ఒక్క కాకరకాయ కాదండి, వంకాయ కారపకాయ, దొండకాయ కారపకాయ దేంట్లో వేసుకున్నా, ఒట్టి అన్నంలో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా మగ్గి చల్లారిన తర్వాత కాకరకాయలు ఒక ఉడుకుతో బాగా ఉడికిపోతాయి, మెత్తగా ఉంటాయి. వాటిని ఇలా కాస్త ముక్కుట్లో ఆయిల్ వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత డైరెక్ట్గా వేయించుకుంటే అంటే పచ్చిదనం ఉంటుందండి. ఇలా ఒక్క విజిల్కి కుక్ చేసుకుని మనం కనుక ఈ కా కారపకాయలని వేయించుకుంటే దోరగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆపేసి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కాస్త చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి కారము, దాన్ని వీటిలో స్టఫ్ చేసుకోవడమే. ఇలా లోపలికి ఇలా లోపల కూరి స్టఫ్ చేసుకుని అన్నిట్లలో ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక్కసారి టాస్ చేసుకోవాలి. ఈ వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారపకాయ చాలా బాగుంటుంది. అన్నంలో కాస్త కొబ్బరి కారం కలుపుకుని ఈ కాకర కాకరకాయలతో నంచుకుని తింటే అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక వెరైటీ. ఈ వంకాయ కారపకాయ కూడా ఇలాగే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లో ఒక్కసారి ఇలా వేసుకుని ఎక్కువ ఒక్కర్లా ఒక్క నిమిషం చాలండి. కాస్త కరివేపాకేసి పైన కొంచెం కొబ్బరి కారం చల్లి పైకి కిందకి ఒక్కసారి టాస్ చేసుకుని తీసేస్తే డిష్ అవుట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువసేపు అట్టు పెట్టకూడదు, కొబ్బరి కారం మాడినట్టయితే ఫ్లేవర్ మారిపోతుంది. ఈ రకంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ సాంబార్లో అయినా పులుసుతో అయినా కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇలా మిగిలిన కొబ్బరి కారాన్ని స్టోర్ చేసుకునే టైట్ కంటైనర్లో వేరే వాటికి వాడుకోవచ్చు.